ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నా తండ్రి, నీకు వందనాలు. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి, వారి మనవులు అంగీకరించండి నాయన. నీ వెలుగు వారి గృహంలో సంచరించుటకు సహాయం దయచేయండి ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన దేవా, మా తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. నీ సన్నిధిలో నాయన ప్రభా, నీ దర్శనం కలిగిన జీవితంలో ప్రభా నెరవేర్చబడాలంటే నా తండ్రి, నీ సన్నిధిలో మేము ఎలా జీవించాలో నువ్వు మాతో మాట్లాడి ఉన్నావయ్యా. నా తండ్రి, మొదటిగా మీకు గురి ఉండాలని మాట్లాడుచున్నావు నాయన. గురి లేని జీవితము వ్యర్థమైనటువంటిది నా మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి, మాకు గురిని నా తండ్రి నాయన లక్ష్యాన్ని మేము చేరే వరకు నా తండ్రి మేము నా తండ్రి విసుగక నీ సన్నిధిలో కనిపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. దేవవ్యక్తి లేని ఎడల జనులు కట్టక ప్రభా, కట్టలేక ప్రభ తిరుగులాడుదురని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. నాయన, నీ సన్నిధిలో నాయన పక్షిరాజు నా తండ్రి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎరను చూసి నా తండ్రి నాయన ఎన్ని అడ్డులు ఆటంకాలు వచ్చినా గమ్యానికి చేరే ఎరను నాయన పట్టే వరకు కూడా నా తండ్రి వదలని రీతిగా నాయన మేము పక్షిరాజు వలె నా తండ్రి నాయన మా యొక్క నా తండ్రి దూరదృష్టితో ముందుగా గమనించుకునే హృదయాలు మాకు నేర్పించండి నాయన. ఎన్ని నా తండ్రి సమస్యలని ప్రభా నా తండ్రి, ఎన్ని నా తండ్రి ఆటంకాలు అడ్డుబండలుగా వచ్చినను కూడా ప్రభా వాటిని జయించగల శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రేమాపూర్ణుడవు, సింహాసనసీనుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన నా ప్రియమైన తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మాకు ఒక నా తండ్రి దర్శనము కలిగిన తండ్రి, ఆ దర్శనము నెరవేర్పు కొరకు నీ సన్నిధిలో పట్టుదల కలిగి కనిపెట్టే కృపను అనుగ్రహించండి. ఏక మనసు ఏక ఆత్మతో నీ సన్నిధిలో ఆరాధించే కృపను అనుగ్రహించండి అయ్యా. నీ తాయటన దర్శనాన్ని ఎవరైతే పొందుకోలేక ఉన్నారో వారి నాయన దర్శనాన్ని పొందుకునే వారిగా, దర్శనము నెరవేర్పు వరకు నీ సన్నిధిలో కనిపెట్టే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నా తండ్రి, యోసేపుతో మాట్లాడిన దేవుడు 17 సంవత్సరాల వయసులోనే యోసేపుతో మాట్లాడిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా నా తండ్రి. నాయనా ప్రభా నా తండ్రి, పొలములో పొలలన్నీ కూడా ప్రభా వారి యొద్దకు వచ్చి సాష్టాంగము నా తండ్రి నిలబడి నేను మాట్లాడుచున్నావయ్యా.
నా తండ్రి నాయనా, నా తండ్రి వారు ప్రభా నా తండ్రి నాయన అదే రీతిగా నాయన సూర్య చంద్ర నక్షత్రములు వచ్చి నా తండ్రి నాయన నా ఎదుట సాగిలపడినప్పుడు అని ప్రభా నాయన దర్శనములు వచ్చినాయి అని చెప్పినప్పుడు అన్నలు ద్వేషించారయ్యా, వ్యసనపడ్డారయ్యా, కోపగించుకున్నారు. కానీ నా తండ్రి నీ యొక్క దర్శనము నెరవేర్పునకు నా తండ్రి ఎంత సంవత్సరములు ఎదురు చూసి ఉన్నాడు. ఎన్నో వ్యాధులు ప్రభ, ఎన్నో ఎన్నో వేదనలు ప్రభ, ఎన్నో నా తండ్రి నాయన హింసలతో కూడిన నా తండ్రి నాయన ఎంతో భయంకరమైన స్థితిలో గుండా వెళ్ళి ఉన్నాడు నా తండ్రి. కానీ నాయనా నా తండ్రి పాపము చిక్కుకుండునట్లు తన అన్నలు ద్వేషించినను ప్రభా నా తండ్రి నాయన ఫరో ఇంతంతటికి నమ్మకస్తుడుగా రాజ్యాన్ని పరిపాలించే రాజుకు నా తండ్రి నాయకుడుగా రాజుగా నువ్వు నియమించిన దేవుడు ప్రభా నా తండ్రి మా దర్శనములు నెరవేర్పు కొరకు మేము ఎదురు చూసేవారిగా మా యొక్క దర్శనము కొరకు నా తండ్రి దాన్ని మొదటిగా నా తండ్రి నాయన నాయనా నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా నీకు వందనాలు. కనిపెట్టుట మాకు నేర్పించండి, ఒప్పుగోలు మనసు మాకు నేర్పించండి నాయన. దాన్ని పొందుకునే వరకు నీ సన్నిధిలో పట్టు విడవక నా తండ్రి ప్రార్థించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఏలియా కంటే ఎలీషా రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడయ్యా నా తండ్రి నాయనా నచ్చి ఉన్నావు నా తండ్రి. మేము కూడా మాకంటే మా బిడ్డలకు ఎక్కువ ఆశీర్వాదం కొరకు నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. మామే కాదయ్యా, మా బిడ్డలు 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 కూడా నీ నామములో ఉండే నా తండ్రి శక్తిని పొందుకున్నటకు నా తండ్రి నీ దగ్గర నుంచి రెండింతల ఆశీర్వాదాన్ని మా బిడ్డలు మేము పొందుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. నీ సన్నిధిలో అటు రీతిగా ప్రార్థన చేయలేకపోతున్నాము నా తండ్రి. ప్రార్థించగల హృదయమును మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో దావీదు నా తండ్రి నా తండ్రి నాయన గొర్రె పిల్లలను ఇచ్చిన తండ్రి నాయన అడవికి వెళ్ళి నాయన దూర ప్రాంతంలో నా తండ్రి నాయన వెళ్ళి నా తండ్రి నాయన పంపించి ఉన్నారు కదా ప్రభా నా తండ్రి. కానీ దావీదు అయితే నా తండ్రి నాయన నీ సన్నిధికి నీకు సమీపంగా ఉండి ప్రభా నా తండ్రి ఎవరు ఎక్కలేనటువంటి ఎత్తైన పర్వతము నేను ఎక్కాలని ఆశ కలిగినప్పుడు ప్రభా నా తండ్రి ఆ యొక్క పర్వతమును ఎక్కించగలిగిన దేవుడవు నీవే. ఎన్నో ఎన్నో ప్రభా ఇబ్బందులు పడి ఉన్నాడు, అరణ్యములో తిరిగి ఉన్నాడు, రాజుగా నియమించి ఉన్నావయ్యా నా తండ్రి. కుమారుడి చేతిలోనే నా తండ్రి చంపాలని చూసినప్పుడు నీ సన్నిధిలో కన్నీరు విడిచి నా తండ్రి మొరపెట్టి ఉన్నాడయ్యా నా తండ్రి. దావీదు ఒక గురి కలిగి జీవించాడయ్యా, నీ బిడ్డగా నీ యొక్క నా తండ్రి స్వాస్థ్యంగా నీ హృదయానుసారుడంగా జీవించాడు నా తండ్రి నాయన. పాపము మాలో రాకుండానట్లు ప్రభా నా తండ్రి సహాయము దయచేయమని అడుగుచున్నాడు నా తండ్రి. సహాయము దయచేయండి ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. మేము ఎటు రీతిగా ఉన్నామయ్యా, లక్ష్యం కోసం నా తండ్రి ప్రార్థన చేసేవారిగా నీ సన్నిధిలో ఉన్నామో లేదో ప్రభా పరిశీలన చేసుకునే మనసునివ్వండి నాయన. ఒప్పుగోలు మనసు మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి.
నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు నాయన, ప్రసంగి గారి ద్వారా మాట్లాడుచున్నావు ప్రభా. నా తండ్రి, వడిగలవాడు పరిగెత్తునని ప్రభా, నానే బలము గలవారు యుద్ధమునందు విజయముందుదురు, జ్ఞానము గలవారు అన్నము దొరకదు నాయన. బుద్ధిమంతులగుట వలన నా తండ్రి ఐశ్వర్యము కలగదు, తెలివిగల వారికి అనుగ్రహించవి దొరకదు. ఇవన్నీ అదృష్టవశాత్తము చేతనే కానీ కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఇవన్నీ ప్రభా నా తండ్రి కాలానికి అనుగుణంగా వచ్చేయే కానీ నా తండ్రి వడిగలవారు పరుగులో నా తండ్రి గెలవరని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకున్నాయా. ఇవన్నీ ఉన్నాయేమో ప్రభా, బుద్ధి ఉంది, మాకు బలం ఉంది, జ్ఞానం ఉందని ప్రభా, ఐశ్వర్యం ఉంది, తెలివి ఉందని మేము అనుకుంటున్నామేమో కానీ ఇవన్నీ అదృష్టవశాతే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవని మాట్లాడుచున్నావయ్యా. తమ కాలము ఎప్పుడు వచ్చునో నరుడు ఎరుగునని మాట్లాడుచున్నావు నాయన. చేపలు బాధాకరమైన వలయందు చిక్కబడినట్లు నాయన, పిట్టలు వలలో పడినట్లుగా ప్రభా నాయన హఠాత్తుగా తమ చేటులను కలుగునని వారు చిక్కబడుదురు అని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, మా జీవితం క్షణభంగురం వంటి జీవితం ప్రభా. ఏ క్షణమున ఏది జరుగునో తెలియని స్థితిలో మేమున్నవారము ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, మాకు ఐశ్వర్యం ఉంది, అందం ఉంది, బంగారం ఉంది, నగలున్నాయి, బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది అని ప్రభా విర్రవీగుచున్న వారి వలె ఉండకుండానట్లు ప్రభా అవేవి వాటి వల్ల మీకు కలుగదు. కానీ నా తండ్రి అయిన దేవుడిచ్చే ఆశీర్వాదం గొప్పదని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నా తండ్రి. నాయన ఖ్యాతి నొందుతున్న తండ్రి వీలు కాదని ఓడిపోదురని ప్రభా, తొట్టిల్లు వారు బలమును ధరించుదురని మాట్లాడుచున్న దేవా నాయన ధరింపరని మాట్లాడుచున్న దేవుడు ప్రభ, నీ సన్నిధులు గురి ఉండాలయ్యా. దర్శనం నెరవేర్పు వరకు నా తండ్రి నీతో సహవాసం చేసి కట్టుబడి నీతో నా తండ్రి మాట్లాడగల జీవితం మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి నేను దావీదైతే ప్రభ వ్యసనము వల్ల నా ప్రాణము నీరైపోయిందని మాట్లాడుచున్నాయా. వ్యసన పడకుండానట్లు మమ్మలను భద్రపరచగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు నా తండ్రి, నీ పాదాల దగ్గర మేము నా తండ్రి కనిపెట్టి నాయన తేటైన దర్శనము చూడగల శక్తిని అనుగ్రహించండి. దర్శనాలు చూపించిన బిడ్డలు ఉన్నట్లయితే నాయన దర్శనం నెరవేర్పు వరకు నా తండ్రి నాయన ఒక నోట్స్ తీసుకుని దానిలో నా దర్శనం గురించి రాసుకుని నా తండ్రి తేటగా నాయన ఆ దర్శనం కోసం కనిపెట్టి ఆ దర్శనం నెరవేరు వరకు నీ సన్నిధిలో పోరాడి పరిగెత్తగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఎంత బలం ఉన్నదో నా తండ్రి దేవుని మీద ఆధారపడినప్పుడే అది మాకు తెలుస్తుందన్నావు. ఆత్మీయ జీవితంలో ఎదగాలని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నీ ఆత్మీయ జీవితంలో మేము ఎదిగే కృపను అనుగ్రహించండి ప్రభా. గెలుపు వరకు నా తండ్రి ఎన్ని అడ్డు ఆటంకాలు వచ్చినను ప్రభా నాయన వాటిని అన్నిటినీ జయించి ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను అనుగ్రహించండి నాయన.
నా తండ్రి జ్ఞాపకం చేసుకొని సన్నిధిలో నా తండ్రి నాయనా మేము నా తండ్రి దర్శనమును ప్రభా మా జీవితంలో నెరవేర్చాలంటే ప్రభా మేము ఇవన్నీ కలిగి ఉండాలని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి ఉన్నతమైన లక్ష్యము కలిగి ఉండాలి, గురి కలిగి ఉండాలన్నావు ప్రభా. బలాన్ని పొందుకొని నా తండ్రి నీ మీద ఆధారపడాలని మాట్లాడుచున్నావయ్యా. ఆత్మీయ జీవితంలో మేము ఎదిగేవారిగా, నీతో పరిగెట్టేవారిగా ఉండే కృపను అనుగ్రహించండి. గెలుపు వరకు ఎన్ని అడ్డులు ఆటంకాలు వచ్చినా కూడా ప్రభా నా తండ్రి మేము నా తండ్రి నీతో ఉన్నప్పుడు మాత్రమే నా తండ్రి నా యొక్క మా తండ్రి మా దర్శనమును నెరవేర్పులోనికి తీసుకువస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయ కాలంలో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు నా తండ్రి. ఇంకా తేటైన దర్శనమును చూడగల కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో సాగిలపడి నమస్కరించి నా తండ్రి నాయన నీ పాదాలు కడిగే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మేము దీనులం, దరిద్రులం ప్రభా. ఒక్కసారి మమ్మలను జ్ఞాపకం చేసుకుని తేటైన దర్శనం మాకు కావాలయ్యా. ఒక్కసారి మాతో మాట్లాడవా ప్రభా. నీ సన్నిధిలో కనిపెట్టే హృదయము దయచేవా ప్రభా. మా శరీరము బలహీనమైపోతుంది కానీ ఆత్మతో నిన్ను ఆరాధించాలి ప్రభా. మాతో మాట్లాడవా ప్రభా. మా ఉదితులను దయతో క్షమించమని కోరుచున్న రహస్యముగా వెళ్ళి ప్రార్థన చేయమన్నావు, ఏకాంతంగా కూర్చొని ప్రార్థన చేయమన్నాయ్యా. కన్నీరు విడమన్నావు ప్రభా. మేము ఏమాత్రము నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించలేని స్థితిలో ఉంటున్నామేమో పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నీ కన్నీరు నేను కవిలలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్నావయ్యా. మా కన్నీరు ఒక్కటైనను నా తండ్రి బొట్టు వ్యర్థము కాకుండా నీ కవులలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా మా పక్షమున కార్యములు చేయండి ప్రభా. నా తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలు ఎంతోమంది ఉన్నారయ్యా. నీ దర్శనాన్ని చూడలేకపోతున్నారేమో, వారి పట్ల వారి భవిష్యత్తుల పట్ల నీ చిత్తం ఏమిటని గ్రహించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. నా తండ్రి దర్శించండి ప్రభా, మమ్మలను దర్శించండి ప్రభా. మా తండ్రి మా ప్రణాళికలు మా ఆలోచనలు కాదు కానీ నీ చిత్తం కొరకు కనిపెట్టే మనసును మాకు అనుగ్రహించండి మా తండ్రి. ఈ యొక్క సంవత్సరము నా తండ్రి చివరి దినాలు మేము ఉన్నామయ్యా. ఏ బిడ్డలకు ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడలు రాకుండానట్లు భద్రపరచండి, వారి ప్రయాణాల్లో భద్రపరచండి అన్న తండ్రి. రాకపోకలు యందు యెహోవా వారికి తోడుగా ఉండనట్లు ప్రభా నా తండ్రి నేను సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండమని కోరుచున్నాం ప్రభా. అపవాదికి చోటు ఇవ్వకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన అపవాది మా ఆరోగ్యమును దొంగిలిస్తుందని, మా ఐశ్వర్యమును దొంగిలిస్తుందని ప్రభా అంత్య దినాల్లో నా తండ్రి నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎంతోమంది బిడ్డల ఆరోగ్యమును దొంగిలించిందయ్యా నా తండ్రి. శరీరంలో బలహీనతలతో బాధపడుచున్న వారు, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా నా తండ్రి. దర్శించవా దర్శించవా, నీ ప్రేమను రానివ్వండి ప్రభా. పరిశుద్ధాత్మ శక్తిని రానివ్వమని కోరుచున్నాం. 2025 సంవత్సరంకు సిద్ధపాటు కలిగిన సన్నిధిలో ఉపవాసం ఉండి మొరపెట్టుచుండగా నీ శక్తి మా మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. అనేక ఆత్మల కొరకు భారము కలిగిన సన్నిధిలో చేస్తున్న విజ్ఞాపనలు బట్టి నా తండ్రి నీ సన్నిధి నుంచి మేము జవాబు పొందుకునే వారుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన.
నా తండ్రి దానియేలుతో మాట్లాడిన దేవానికి వందనాలు. మాతో మాట్లాడవా. హిజ్కియాతో మాట్లాడిన దేవా మాతో మాట్లాడవా నా తండ్రి నాయన. మమ్మలను దర్శించండి ప్రభా నా తండ్రి నాయన. నీవు కూడా నా తండ్రి నాయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఏకాంతముగా కొండవైపుకు వెళ్ళి నాయన గెత్సెమనే తోటలోకి ఒంటరిగా వెళ్ళి నువ్వు నాయన ప్రార్థించవయ్యా. నువ్వు మాకు నా తండ్రి ఎలా ప్రార్థించాలో కూడా ఈ లోకంలో మాకు నేర్పించిన దేవుడు ప్రభా. మేము ఒంటరిగా పొలములోకి గృహములోకి వెళ్ళి గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని మొరపెట్టమన్నావు ప్రభా. నా తండ్రి అలా మొరపెట్టే హృదయాలు దయచేయండి ప్రభా. ఉద్యోగము ప్రభా, గ్రూప్ నా తండ్రి ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్పుచున్నారు తొందరలో ప్రభా. ఆ ఎగ్జామ్స్కు సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకు ఎన్నోసార్లు నిస్సహాయ స్థితిలోకి వెళ్ళారయ్యా, నిరుత్సాహపడిన స్థితిలోకి వెళ్ళారు. కానీ నా తండ్రి వారి పక్షమును కార్యములు జరిగిస్తామని సంవత్సరము నాయన వారి ఉద్దేశములు సఫలమగునట్లు మీరే సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్నారయ్యా నా తండ్రి. ఆ బిడ్డలందరినీ భద్రపరచండి. వారు ఎంతగానో నా తండ్రి చదివి ప్రభా, వారు ఎంతగానో ఖర్చు పెట్టి తల్లిదండ్రులకు బిడ్డలకు దూరముగా ఉండి నాయన ఎన్నో క్లాసులు ట్రైనింగ్ అయ్యి ప్రభా నా తండ్రి ఆ బిడ్డలు ఎగ్జామ్స్ సిద్ధపడుచున్నారయ్యా. వారి ప్రయాస వ్యర్థము కాకుండా తండ్రి బలపరచండి నాయన. వారు వారు కోరుకున్న వాటిని పొందుకున్నటకు సహాయం దయచేయండి. జాబ్ కొరకు ఇంటర్వ్యూస్కి వెళ్ళుచున్న వారు ఉన్నారేమో. ఈరోజు ఏ ప్రయత్నం నిమిత్తం ఏ బిడ్డలు ఎలా వెళ్ళుచున్నారు ప్రభా, నీ సన్నిధిలో కనిపెట్టి నీతో సహవాసం చేసి వారి ముందుకు వెళ్ళినప్పుడు ప్రభా ఈ నెలలో మాకు వాగ్దానం చేసిన దేవుడు నాయన. నా తండ్రి నోవాహుకు ఎలా అయితే నా తండ్రి నోవాహు నీ మాట విన్నప్పుడు నా తండ్రి తన కుటుంబాన్నంతటిని రక్షించుకొని ప్రభా రక్షణని ఓడలోకి ఎలా అయితే జీవించాడో ప్రభా ఈ నెలంతయు నీ సన్నిధిలో మేము కనిపెడుతున్నామయ్యా. నీ వైపు మాత్రమే చూడాలి ప్రభా, నీ మాట మాత్రమే మేము వినాలి ప్రభా. నీతో సహవాసం చేసే వారిగా నా తండ్రి మా కుటుంబాలన్నీ నా రక్షణ అనే ఓడలోకి మేము నా బిడ్డలను తెచ్చుకునే వారిగా, మా కుటుంబాలను తెచ్చుకునే వారిగా ఉంటకు సహాయం తెచ్చే లోకమనే మాలిన్యమునకు మాకు దూరముగా ఉంచి ప్రభా ఎన్ని నా తండ్రి కష్టములు వచ్చిన మనం ప్రత్యేకించబడిన బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకే వందనాలు స్తోత్రములు నాయన. ఈరోజు మేము చేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థనను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి నాయన గర్భఫలము గురించి ఎన్నో సంవత్సరాలుగా నాకు వాగ్దానం ఉందని ప్రభా, నాకు దర్శనం ఉందని ప్రభా ఎదురు చూస్తున్నారేమో. నీ సన్నిధులు ఇంకా బలంగా కట్టుబడి నా తండ్రి ఆ దర్శనం నెరవేర్పు వరకు కనిపెట్టే కృపను అనుగ్రహించండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభా. అన్నా నా తండ్రి ఎంతగానో నీ సన్నిధిలో మౌనముగా దుఃఖాక్రాంతురాలు రోదించింది ప్రభా నాయన. అన్న ప్రార్థన అంగీకరించిన దేవుడు, ఎలిజబెత్ ప్రార్థన అంగీకరించిన దేవుడు నాయన, సారాయి ప్రార్థన అంగీకరించిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయనా. ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన.
నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అట్లా నా తండ్రి వారికి కూడా గర్భఫలములు తెరవండి. పశ్చాత్తాపం కలిగిన సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు. సహాయకుడవ సంరక్షకుడవై ఉన్న దేవా జ్ఞాపకం చేసుకో. డెలివరీ అయిన వారిని జ్ఞాపకం చేసుకో. బాలింతల ప్రభా బిడ్డలకు ఎలా పాలించుకోవాలో, ఏ జ్ఞానము కలిగినైనా ఏ ఆహారం తినాలో, బిడ్డలను ఎలా పెంచుకోవాలో చిన్న వయసు నుంచి నాయన ఆ బిడ్డలకి జ్ఞానాన్ని అనుగ్రహించండి. హాస్పిటల్లో డెలివరీ అయిన వారు, ఆపరేషన్స్ అయి కుట్లు మనకి ఇబ్బంది పడుచున్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలను ఇవ్వండి నాయన. నార్మల్ డెలివరీ అవుతున్న వారికి శక్తినివ్వండి నా తండ్రి నాయన. నొప్పులు తీయటకు నాయన ఆరోగ్యాన్ని శక్తిని అనుగ్రహించమని కోరుచున్న తల్లి బిడ్డలు క్షేమంగా ఉంటకు సహాయం తెచ్చే అనేక మంది చిన్నారి బిడ్డలు బాక్సుల్లోకి వెళ్ళుచున్నారయ్యా. కామెర్లని, ఇన్ఫెక్షన్స్ అని రకరకాల బలహీనతలతో నా తండ్రి హాస్పిటల్లో బాక్సుల్లో ఉంటున్న బిడ్డలు క్షేమంగా తన తల్లి ఒడిలోకి చేరుటకు సహాయం దయచేయండి నాయన. రైతులు అనేక మంది వ్యవసాయ పనులు మొదలు పెట్టుచున్నారయ్యా నా తండ్రి. వాతావరణాన్ని అనుకూలపరచండి ప్రభా నా తండ్రి నాయన. వర్షములు ఉంటున్నాయంటున్నారయ్యా నా తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పంటలు గృహాలు చేరు వరకు నా తండ్రి వర్షమును ఆప్ చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. నీ మాట చొప్పున సెలవివ్వమని కోరుచున్నామయ్యా. వాతావరణాన్ని నెమ్మదిపరచండి ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. వారి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా నాయన. సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో మంచములో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిని నా తండ్రి లేవలేని స్థితిలో ఉన్న వారైతే నీ రాజ్యానికి చేర్చుకోండి అయ్యా. వారికి పరిచర్య చేసేవారు చేయలేని స్థితిలో ఉంటున్నారు కదా నా తండ్రి. ఈ రోజుల్లో ఎవరి ఆరోగ్యము వారే కాపాడుకోలేని స్థితిలో ఉంటున్నారు నా తండ్రి. తిరిగి నానా లేదంటే వారు తిరిగి లేచి నాయన వారి పనులు వారు చేసుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. గృహాలు కట్టుకొనుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. లోన్స్ కోసం ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో. వ్యాపార పరిస్థితులు నా తండ్రి అభివృద్ధి పరచాలని నా తండ్రి నాయన ఆశపడుచున్న వారి హృదయాలను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క తేటనైన దర్శనము కలిగి దాన్ని బట్టి నీ కార్యములు నెరవేర్పులకు వచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ప్రతి విధమైన అంధకార చీకటి శక్తుల నుంచి ఏలుబడి చేసిన అపవాది తంత్రముల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. మేమైతే నా తండ్రి విశ్వాసమును ప్రభా నా తండ్రి నాయన నాయన నీ సన్నిధిలో నా తండ్రి నాయన సత్యమైన నడుమును కట్టుకొని నాయన నా తండ్రి నాయన శిరస్త్రాణము ధరించి నీ సన్నిధిలో మొర్రపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీ తేటైన దర్శనం మేము చూడాలయ్యా. ఆ దర్శనం నెరవేర్చే వరకు నీ సన్నిధిలో కనిపెట్టాలయ్యా. పట్టు విడవక నీ సన్నిధిలో కన్నీరు కార్చే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. మేమే కాదయ్యా నా తండ్రి ఆయన ఎలీషా ఎలా అయితే రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు ప్రభా, మా బిడ్డలు మా బిడ్డల బిడ్డలు కూడా అట్టి ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను అనుగ్రహించండి. ఈ ఉదయకాలం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద ప్రతి బిడ్డలను ఉంచమని కోరుచున్నాం ప్రభా.
ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నా కూడా ఆ ప్రయత్నాలన్నింటిలో కూడా మీరే సహకారిగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి మా పక్షాన కార్యములు జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావని మా ప్రార్థనకు జవాబిస్తూ నా తండ్రి దర్శనములు మేము నెరవేర్చుకునే వాళ్ళు కలిగే వారిగా, లక్ష్యాన్ని కలిగిన వారి వలె నా తండ్రి, నా తండ్రి గురి కలిగిన సన్నిధిలో కనిపెట్టే వారిగా, నా తండ్రి నీ ఆత్మీయ జీవితంలో ఎదిగే వారిగా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అట్టి స్థితిలోకి నడిపించండి నాయన. గెలిచే వరకు కూడా ఎన్ని అడ్డులు ఆటంకాలు వచ్చినా కూడా పోరాడే శక్తినివ్వండి నాయన. ఉన్నతమైన లక్ష్యంలో నా తండ్రి మేము జీవించే కృపను ప్రభా మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరూ కూడా నా తండ్రి ఈ యొక్క తండ్రి ప్రార్థనను వారి హృదయాల్లో భద్రపరుచుకొని నీ యొక్క దర్శనం కోసం వారిని సన్నిధిలో కనిపెట్టే కృపను, ధన్యతను నాయన మాకును ప్రభ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును అందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.